వెంకటేశ్వరుని దర్శించుకోవాలనుకునే ఇతర మతస్థుల కోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తామని టీటీడీ ఈవో AV Dharma Reddy తెలిపారు. తిరుమలలోని Annamayya Bhavanలో డయల్ your EO కార్యక్రమంలో ఆయన పాల్గొని భక్తుల సందేహాలకు సమాధానమిచ్చారు. భక్తుల కోసం మరో క్యూ లైన్ ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. పదిహేను కోట్ల రూపాయలతో శిలాతోరణం వరకు క్యూ లైన్ల ఆధునికీకరణ పనులు చేపడుతున్నామని అన్నారు. పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా చేయడానికి సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నామని వివరించారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు తిరుమలలో ధార్మిక సదస్సు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. జనవరి ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు వెల్లడించారు.
ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, హుసేన్ బాషా అనేటువంటి ముస్లిం రిలీజియన్కు చెందినటువంటి ఒక భక్తుడు ఈరోజు సూచనలు సలహాలు లో పాల్గొంటూ శ్రీవారి సేవకు సేవకు ఆయన అటెండ్ అవుతూ ఉంటాడు. ఆన్లైన్లో దొరకడం లేదు. ఆఫ్లైన్లో మా కమ్యూనిటీకి చెందిన వాళ్ళు చాలామంది వచ్చి స్వామివారి సేవ చేయాలనుకుంటున్నారు, స్వామివారి భక్తులు వాళ్ళంతా అని ఈరోజు అడిగాడు. అందువల్ల ఆన్లైన్లో ఇప్పుడు ఇస్తూ ఉన్నాము, ఆఫ్లైన్లో ఎంకరేజ్ చేయడం లేదు. కానీ ముస్లిం రిలీజియన్కు చెందినటువంటి ఒక వ్యక్తి ఆ రిలీజియన్ నుంచి వచ్చి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుంటాము అని స్పెషల్గా అడగడం వల్ల దీన్ని పరిశీలించి ఆఫ్లైన్లో అదర్ రిలీజియన్స్ వాళ్ళు ఎవరైనా ఇలా సేవకు వచ్చినా దర్శనం చేసుకుంటామని వచ్చినా కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు పెట్టమని ఈరోజు పిఆర్ఓను ఆదేశిస్తూ ఉన్నాం. ఈరోజు.